అంకుల్, ఒక 2 నిమిషాలు నేను చెప్పేది వినండి ప్లీజ్. నేను సుబ్బు 2 నెలలుగా రిలేషన్లో ఉన్నాం. ఒకరికొకరంటే చాలా ఇష్టం అంకుల్. ఒకసారి ఫ్లాట్లో ప్రైవేట్గా కలిసినప్పుడు అనుకోకుండా అలా జరిగిపోయింది. నేను చేసింది కరెక్ట్ అని డిఫెండ్ చేసుకోవట్లేదు. నేను చేసింది తప్పే. దానికి మీరు ఎటువంటి శిక్ష చేసినా నేను ఫేస్ చేస్తాను అంకుల్. నన్ను సుబ్బుని విడదీయడం తప్ప. ఆంటీ, మీకు క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ అంట కదా, మీ క్యాస్ట్లోకి మారడానికి ప్రాసెస్ ఏంటో చెప్పండి, మారిపోతాను. నేను దానికి కూడా రెడీ అంకుల్. కడుపులో బిడ్డను పెట్టుకొని మీకు చెప్పలేక బయట వాళ్ళకి చెప్పలేక తను ఎంత నరకం అనుభవించిందో దగ్గరుండి చూశాను అంకుల్. ఒక బాయ్ ఫ్రెండ్గా తన నొప్పిని నేనే చూడలేకపోయాను. మీ కూతురు అంకుల్, తన బాధను మీరు తట్టుకోగలరా? ఆఖరికి బేబీని అబార్ట్ చేసుకోవడానికి కూడా రెడీ అయింది అంకుల్.
అయ్యో వద్దండి
అంకుల్,
అది అలా బుద్ధి చెప్పండి సార్. అమ్మాయి కడుపు అది తీయించేసి వేరే పెళ్లి చేయండి. ఈ చిల్లరగాళ్ళని బయటకు నెట్టేయండి.
ఎవడ్రా చిల్లర, నాలుగు కోసిపడదు.
బాబు.
రే ఆగరా.
వీడిని కూడా ఒక దెబ్బ కొట్టండి.
ఏమండి?
దెబ్బేసాను సార్.
మీరు ఇక దుబ్బేయండి సార్.